ఏంటండి పది సంవత్సరాల నుంచి నా దగ్గర డబ్బులు లేవు. పది సంవత్సరాలు ఏంటి, పదివేల సంవత్సరాల నుంచి కూడా నీ దగ్గర డబ్బులు ఉండకుండా కూడా ఉండొచ్చు. నీ కాన్షియస్నెస్, నీ ఫోకస్, నేనంటే ఇది అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి, నీ బాల్ ఆఫ్ కాన్షియస్నెస్ అక్కడికే అరెస్ట్ చేసావు కాబట్టి, లాక్ చేసేసావు. అక్కడి నుంచి నేర్చుకోవాలని కూడా తెలియట్లేదు నువ్వెవరు. లాక్ చేసుకొని గోడలు కట్టుకొని రూమ్లో కూర్చున్నావు, ఎవ్వరు మార్చలేరు. కాన్షియస్నెస్ హ్యాస్ టు అవేకెన్, నిద్ర లేవాలి. అది నువ్వు పది మంది చెప్పినా అరే నీకు డబ్బులు వస్తారా, నీకు డబ్బులు వస్తారా, ఈజీరా, డబ్బులు రావడం ఈజీరా అని చెప్పిన, ఆ పోరా ఏం చెప్తావురా అంటే they are not ready. నాకు ఉద్యోగం రావట్లా, ఉద్యోగం రావట్లా, ఉద్యోగం రావట్లా. నీ ఫోకస్ పెంచుకో, ఉద్యోగం వస్తుంది. నువ్వెవరో తెలుసుకో ముందు. ఎఫర్మేషన్ ఏం చేయాలి, లేకపోతే విజువల్స్ ఎలా చేయాలి కాదు ముందు, టూల్స్ టెక్నిక్స్ ఏం చేయాలి కాదు ముందు, అది కాదు ముందు. క్లీన్ చేయి పాత్రని కాన్షియస్నెస్ పెరగడానికి. ఈ బరువులో ఉంటే నువ్వు ఎగరలేవు పైకి. నీ కాన్షియస్నెస్ బాల్ ఎగరలేదు. You're a ball of energy.